కొత్త పథకాల పేరు చెప్పి విభజన జరిగిన ఏడాదిలో ఏర్పడిన రెవెన్యూ లోటును భర్తీ చేయడం సాధ్యం కాదంటే కుదరదని AP ప్రభుత్వం కేంద్రానికి స్పష్టం చేసింది. విభజన తర్వాత రైతు రుణమాఫీ తప్ప ఏ ఒక్క కొత్త పథకమూ తాము తీసుకురాలేదని కేంద్రానికి రాసిన లేఖలో తెలిపింది. రైతు సాధికార సంస్థకు తొలి ఏడాదిలో ఇచ్చిన 7,000 కోట్లలో 3,000 కోట్లు మాత్రమే రైతు రుణ విముక్తికి వినియోగించినట్లు పేర్కొంది. ఆర్థిక లోటు విషయంలో కేంద్రం లేవనెత్తిన అనుమానాలన్నింటికీ వివరణ ఇచ్చింది.
రాష్ట్ర విభజన తర్వాత రైతు రుణమాఫీ తప్ప ఏ ఒక్క కొత్త పథకాన్ని తాము తీసుకురాలేదని కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో వ్యవసాయ రంగం దెబ్బతిని పెరిగిన అప్పుల భారంతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే చూడలేక రైతులకు రుణ ఉపశమనాన్ని అమలు చేసినట్లు పేర్కొంది. భూమిపుత్రుల సమగ్రాభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన రైతు సాధికార సంస్థకు తొలి ఏడాది ఇచ్చిన 7,000 కోట్లలో 3,000 కోట్లు మాత్రమే రుణ విముక్తికి ఉపయోగించామని, మిగిలిన 4,000 కోట్లు వ్యవసాయ రంగం బలోపేతానికే ఖర్చు చేశామని తెలిపింది. దానివల్లే తర్వాత ఆర్థిక సంవత్సరంలో వ్యవసాయ రంగంలో 8.4% వృద్ధి రేటు సాధ్యమైందని స్పష్టం చేసింది. ఇక మిగిలిన విద్యుత్ బకాయిలు, పారిశ్రామిక ప్రోత్సాహకాలను పాత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిపోవడం వల్ల విధిలేని పరిస్థితుల్లో తాము చెల్లించాల్సి వచ్చిందని వివరణ ఇచ్చింది. డబ్బు లేకనే తాము ఉద్యోగుల వేతన సవరణ సిఫార్సులను సంవత్సరం ఆలస్యంగా అమలు చేయాల్సి వచ్చిందని పేర్కొంది. ఒకవేళ పాత బకాయిలు 3,800 కోట్లు చెల్లించి ఉంటే రెవెన్యూ లోటు మరింత పెరిగి ఉండేదని స్పష్టం చేసింది. అందువల్ల AP ప్రభుత్వానికి తొలి ఏడాది ఏర్పడ్డ రెవెన్యూ లోటు కింద 13,275 కోట్లు వెంటనే విడుదల చేయాలని కోరింది. ఆ మేరకు ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి పివి రమేష్ కేంద్ర ఆర్థిక శాఖ సంయుక్త కార్యదర్శి వివేక్ జోషికి 4 పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. కేంద్రం లేవనెత్తిన అనుమానాలన్నింటికీ వివరణ ఇచ్చారు. 2014-15 ఆర్థిక సంవత్సరంలో కొన్ని కొత్త పథకాలపై ఖర్చు చేశారు. 2013-14లో వాటిపై ఎలాంటి ఖర్చు చేయలేదని కాగ్ చెబుతోంది. అంతమాత్రాన వాటిని కొత్త పథకాలుగా చెప్పడం పూర్తి వాస్తవ విరుద్ధం. వాస్తవానికి కాగ్ కొత్త పథకాలుగా చూపినవన్నీ దాదాపు అంతకుముందు ఉన్న సంవత్సరాలవే. అయితే కొన్నింటికి పేర్లు మార్చారు. ఉదాహరణకు 2013-14లో అమలు చేసిన అమ్మహస్తం పథకాన్ని 2014-15లో అన్నహస్తంగా మార్చినట్లు లేఖలో వెల్లడించారు. అలాగే ఇందిరమ్మ, రాజీవ్ పేర్లను తొలగించి పాత పథకాలను యథాతథంగా అమలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. రాజీవ్ ఆరోగ్యశ్రీని డాక్టర్ ఎన్టీఆర్ వైద్యసేవగా ప్రవేశపెట్టినట్లు తెలిపారు. రైతు సాధికారత కింద పాత రాయితీలను కొనసాగించడం తప్పితే 2014-15 ఆర్థిక సంవత్సరంలో ఎలాంటి కొత్త రాయితీలను ప్రకటించలేదు. అయితే వ్యవసాయంలో ఉత్పాదకత తగ్గి రైతు కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయాన్ని గుర్తించి వారి సమగ్రాభివృద్ధి కోసం రైతు సాధికార సంస్థను ఏర్పాటు చేసింది. వ్యవసాయ రంగాన్ని పటిష్టపరిచి అన్నదాతలకు సమ్మిళిత అభివృద్ధి ఫలాలను అందించాలన్న లక్ష్యంతో ఈ సాధికార సంస్థకు 7,069.67 కోట్ల గ్రాంటుగా అందించినట్లు పివి రమేష్ కేంద్ర ఆర్థిక శాఖ దృష్టికి తీసుకొచ్చారు.
ప్రభుత్వం 2014-15లో విద్యుత్ సంస్థలకు గాని వినియోగదారులకు గాని ఎలాంటి కొత్త రాయితీలు ఇవ్వలేదని రాష్ట్రం తెలిపింది. విద్యుత్ సంస్థలకు ఆర్థిక పునర్నిర్మాణ ప్యాకేజీ అమలు చేయాలన్న కేంద్ర విద్యుత్ శాఖ నోటిఫికేషన్కు అనుగుణంగా డిస్కంలకు ఉన్న 4046.15 కోట్ల రుణాన్ని దశలవారీగా తీర్చడానికి అంగీకరించిందని తెలిపింది. 2014-15లో డిస్కంలకు సంబంధించిన 1500 కోట్ల అప్పులను స్వీకరించామని వెల్లడించింది. వాటికి వడ్డీల చెల్లింపుల కోసం 201.93 కోట్లు విడుదల చేసినట్లు తెలిపారు.